ఇప్పుడు ఇక్కడ నేను గర్జలు చేస్తున్నాను. అది ఆంధ్ర సైడ్ అయితే kajjikayalu అంటారు కదా, ఇక్కడ తెలంగాణ సైడ్ అయితే గర్జలు అంటారు. గర్జలు కూడా చాలా రకాలు ఉంటాయి స్టఫింగ్ పెట్టే దాంట్లో. అయితే ఇప్పుడు నేను ఇక్కడ నార్మల్గా చేస్తున్నా, ఏం స్టఫ్ చేస్తా అనేది చూపిస్తాను.
నేను పిండి కలుపుతా. నేను పిండి కలుపుతా.
దానికోసమని నేను మైదా పిండి తీసుకున్నాను. మామూలుగా అయితే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మైదా పిండి వచ్చేసి నేను కిలో తీసుకున్నాను అనమాట. నేను క్వాంటిటీ ఇంత అంత అని ఏం చెప్తలేను, నేను ప్రాసెస్ చూపిస్తాను. మైదా పిండి తీసుకొని జల్లెడ పడుతున్నాను. ఈడ మా చిన్న తల్లి ఏమో ఏ పని చేయనిస్తలేదు. ఇది ఏంటంటే ఏడ ఆడుకుంటున్నా ఏం చేస్తున్నా సరే పిండి కలుపుతున్నామంటే సరే ఏడున్నా సరే వచ్చి కూర్చుంటుంది. అది అది కలపనిస్తలేదు అనమాట. ఇప్పుడు ఇట్లా పిండి జల్లెడ పట్టుకున్నాక
అమ్మ నేను కలుపుతా. అమ్మ నేను కలుపుతా.
ఇలా కొంచెము పిండి క్రిస్పీనెస్ కోసం కొంచెం రవ్వ వేస్తున్నా, ఒక స్పూన్ అంతా. నెక్స్ట్ వచ్చేసి సోడా
అరే
వేసి ఒకసారి మిక్స్ చేయాలి.
అమ్మ నేమిస్తే
ఇది నేను బటర్ పోస్తున్నాను. మీరు కావాలంటే ఇలా వనస్పతి కానీ నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ వేడి చేసుకునే పో పోయొచ్చు. కానీ బటర్ పోస్తే మాత్రం ఎక్స్ట్రా క్రిస్పీనెస్ వస్తుంది అనమాట.
అమ్మ దోమ.
దీనికి సరిపడా బటర్ పోసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ మనం మిక్స్ చేసుకుందాం. ఈ గర్జలకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో మీరు గమనించే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా పిల్లలు మెచ్యూర్ అయినప్పుడు కూడా ఫస్ట్ ఒడి నింపేది గర్జలతోనే. తర్వాత పెళ్లి పిల్లని చేస్తే ఒడి నింపేది గర్జలతోనే. తర్వాత శ్రీమంతం అప్పుడు కూడా గర్జలు కంపల్సరీ అంటారు. అసలు ఈ గర్జలకి ఇంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తారు అనేది నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా తెలుసా? మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా చెప్పిండ్రా మీకు? ఒకవేళ మీకు తెలుసుంటే మాత్రం కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. పిండిలా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ బాగా టైట్గా కలిపి పెట్టుకోవాలి పిండిని.
అమ్మ చేయాలా? అమ్మ చేయాలా?
దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానడానికి పెట్టాలన్నమాట. దీంట్లో పెట్టేసి ఇప్పుడు దీని లోపల స్టఫింగ్ రెడీ చేసుకుందాము రెడీ చేసుకుందాము.
నువ్వే చేస్తున్నావు. నువ్వే చేస్తున్నావు.
గర్జలకి లోపల స్టఫింగ్ కోసమని నేను పుట్నాల పప్పు పెడుతున్నాను. అయితే ఇప్పుడు ఆ పుట్నాల పప్పు మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. నేను పావు కిలో తీసుకున్నాను అన్నమాట.
మధ్యలో ఒకసారి కలుపుతూ కొంచెం కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇది చేసేలోపు మా వాళ్ళు కొబ్బరి కూడా తురిమి పెట్టేసి రెండు కొబ్బరి ఇది గ్రైండ్ పట్టేసినాక మనం ఒక బేసన్లోకి వేసుకోవాలి. ఎందుకంటే స్టఫింగ్ మొత్తం కూడా అందులోనే మిక్స్ చేసుకుంటాము. దానికి బిఫోరు ఇది కూడా జల్లెడ పట్టుకోవాలి మనము. ఇక్కడ చూడండి మొత్తం వేసేసి జల్లెడ పడుతున్నా. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. మామూలుగా జనరల్గా ఏమంటారు పెద్దోళ్ళు అంటే, ఇట్లాంటివి ఏమైనా పిండి వంటలు చేసేటప్పుడు పిండి మిగిలితే పెళ్ళి అవుతుంది, పూర్ణం మిగిలితే పురుడవుతుంది అని అంటారు. ఇది మీలో ఎంతమంది తెలుసు నాకు చెప్పండి. ఇప్పుడు ఆడంతా జల్లెడ పట్టేసినాం కదా, నెక్స్ట్ ఇందులో నేను షుగర్ తీసుకుంటున్నా. ఇది కూడా పౌడర్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఇది పావు కిలో పుట్నాల పప్పు అయితే నేను పావు కిలోకి కొంచెం ఎక్కువ చక్కెర తీసుకుంటున్నాను. అందులోనే ఒక రెండు మూడు ఇలాచీలు వేసేసి మిక్సీ పెడుతున్నా. అయితే స్టఫింగ్ వచ్చేసి మనం ఇష్టం ఉన్నది పెట్టుకోవచ్చు. జనరల్గా అయితే ఒట్టి రవ్వ, కొబ్బరి, చక్కెర మిక్స్ చేసి వేసేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు ఏంటంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసి చేసుకుంటున్నారు. తర్వాత అట్లనే అది స్వీట్ ఖజూర్ అంటారు కదా, అది కూడా వేసి చేసుకుంటున్నారు. మా వాళ్ళకి ఏంటంటే ఇట్లా పుట్నాల పప్పు వేసి చేస్తే కొంచెం ఇష్టంగా తింటారనమాట. అందుకనేసి నేను పుట్నాల పప్పుతో చేస్తున్నాను. ఇక్కడ చక్కెర నాకు ఇంకా పడుతుంది కాబట్టి నేను మళ్ళీ చక్కెర వేసి అలా ఇలాచీలు వేసి మళ్ళీ మిక్సీ పట్టి తీసుకుంటున్నాను. ఇక్కడ చక్కెర కూడా అయిపోయింది. అది కూడా ఈ పుట్నాల పప్పు దాంట్లో పోసేసుకోవాలి. సరిపడా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఎండు కొబ్బరి తురుము ఒక పది కుడకలు తురిమింది తీసుకున్నాను అనమాట నేను. ఇది ఎంతైనా వేసుకోవచ్చు, క్వాంటిటీ ఇంత అంత అని ఏముండదు. అండ్ ఇంకా నేను ఏం చేస్తున్నా అంటే ఇంకొంచెం రవ్వ వేసిన అనమాట. అందులో ఒక three to four tablespoons అంతా రవ్వ వేసిన, కొంచెం టేస్ట్ బాగుంటుంది అనేసి వేసేసి, మనం ఆల్రెడీ ఇలాచీలు మిక్సీలో వేసినాం కాబట్టి స్పెషల్గా మళ్ళీ ఏమి వేయొద్దు. తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. స్టఫింగ్ అంతా కూడా బాగా మిక్స్ అయితేనే కదా అన్నీ బాగా కలిస్తే టేస్ట్ అనేది వస్తుంది. అట్లా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టఫింగ్ అయిపోయింది కదా, ఈలోపు మనకి పిండి కూడా బాగా నాని ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దాన్ని బాగా మసాజ్ చేసినట్టుగా పిండిని ఒత్తుకోవాలి. ఈ పిండిలోకి వెళ్ళి ఫస్ట్ కొంచెం పిండి తీసుకొని మిగతాది పక్కన పెట్టేసి కొంచెం లైట్గా పొడి పిండి కలుపుకుంటూ మళ్ళీ దాన్ని ఒక రోల్ లాగా చేసుకోవాలి. చేసినాక మామూలుగా చేసే వాళ్ళైతే చేతితోనే తెంపేస్తారు ఇట్లా చిన్న చిన్న బాల్స్. నేను ఫంక్షన్కి చేస్తున్నా కాబట్టి చాకుతోని కట్ చేస్తున్నాను. అయితే గర్జలు చేయడం ఈజీ అనుకుంటారు కానీ ఇంతవరకు ఈజీయే. అయితే మనం అస్సలుది ఎప్పుడు ఉంటుందంటే మనం ఆయిల్ వేసి ఫ్రై చేస్తాం కదా, అప్పుడు ఉంటుందన్నమాట. ఎందుకనంటే నేను చెప్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ పీసెస్ కట్ చేసిన కదా, దాన్ని చిన్న రౌండ్ లాగా చుట్టేసుకొని ఇట్లా మనం చాకుతో కట్ చేసుకుంటే ఏంటంటే అన్నీ ఈవెన్గా క కరెక్ట్ సైజులో వస్తాయి అన్నమాట. అట్లా నేను ఇవన్నీ కూడా బాల్స్ లాగా చేసి పక్కన పెట్టేసిన. ఇప్పుడు లైట్గా పొడిపిండి అద్దుకుంటూ పిండిని మాత్రం ఎంత పల్సగా వీలైతే అంత పల్సగా బెలాంచాలి, ఈవెన్గా రావాలన్నమాట. ఎందుకంటే ఒక దగ్గర సన్నగా దొడ్డుగా ఉంటే మనకి కరెక్ట్ కాలు క్రిస్పీగా రావన్నమాట. చూడండి, అట్లా ఈవెన్గా మంచిగా బెలాంచాలి. ఇట్లా బెలాంచిన దాంట్లో మనం స్టఫింగ్ వేయాలి. ఇప్పుడు స్టఫింగ్ అనేది పూరి సైజుని బట్టి వేయాలన్నమాట. మరీ ఎక్కువ వేసినా రాదు, అట్లా అని తక్కువ వేస్తే సప్పగా ఉంటుంది అనమాట. అట్లా మధ్యలో వేసుకున్న తర్వాత మనం లైట్గా నీళ్ళ తడి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ చిన్న విషయం అనిపిస్తుంది కానీ మనం నీళ్ళ తడి కనుక పొరపాటున ఎక్కువ పెట్టేస్తే పిండి మెత్తబడిపోయి మనకు రాదనమాట. అయితే నేను చేయడం కొంచెం కష్టమని ఎందుకనన్నా తెలుసా. ఇప్పుడు చూడండి, ఇప్పటివరకు ఈజీయే. తర్వాత ఈ కటింగ్ ఉంటుంది కదా, మనం స్పూన్తో కట్ చేస్తాం కదా, ఆ కటింగ్ ఒకటి జాగ్రత్తగా చేయాలన్నమాట. ఎందుకనంటే ఎక్కడైనా చిన్నగా హోల్ పడింది అనుకోండి, మనం అది చూడకుండా ఆయిల్లో వేస్తే మాత్రం మొత్తం నూనె అంతా పాడైపోతుంది. ఎందుకంటే పూర్ణం ఇదంతా బయటకు వచ్చేస్తుంది కదా, అండ్ ఆయిల్ మొత్తం బ్లాక్ అయిపోతుంది. ఇంకా మనం దాంట్లో మళ్ళీ నెక్స్ట్ వేయడానికి ఏమి ఉండదు అనమాట. అందుకే కటింగ్ ఒక్కటి వచ్చేసి మనం జాగ్రత్త చూసుకోవాలి. అయితే ఈ గర్జలు చేయడం కూడా ఒక్కరితో కాని పని అన్నమాట. ఇక్కడ తక్కువ కాబట్టి నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి చేస్తున్నాము, లేకపోతే ఒక ముగ్గురు నలుగురు కూర్చొని చేసే పని ఇది. ఇప్పుడు ఇక్కడ ఆయిల్ వేడైంది, మరీ టూ మచ్గా కావద్దు. మనం గర్జలు వేసినాక చిన్న చిన్న బబుల్స్ వస్తే సరిపోతాయి అన్నమాట. ఈడ ఇంకో విషయం ఏంటంటే టూ మచ్గా వేడైనాక వేస్తే మాత్రం మనకి పైన బ్లాక్ వచ్చేస్తుంది, లోపల ఏగదు. కాబట్టి చూసుకుంటే వేయాలి. ఇంకొకటి, ఒకటిసారి ఎక్కువ కూడా వేసుకోవద్దు, మనకు ఆయిల్ సరిపడా వేసుకోవాలి, నిదానంగానే చేయాలి. ఇప్పుడు ఇట్లా వేసిన తర్వాత ఇది టూ సైడ్స్ ఫ్రై చేస్తాం కదా, చేసిన తర్వాత అదే పనిగా ఫ్లేమ్ని హైలో పెట్టొద్దు. గర్జలు తీసేసినాక ఫ్లేమ్ని మొత్తం సిమ్లో పెట్టేయాలి. పెట్టేసినాక మళ్ళీ గర్జలు వేసినాక మళ్ళీ ఒక రెండు నిమిషాలకి మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టు పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి గర్జలు మంచిగా కలర్ వస్తాయి, బాగా వేగుతాయి అన్నమాట, మంచి క్రిస్పీనెస్ కూడా వస్తుంది అనమాట. హై ఫ్లేమ్లో పెట్టి వేయించితే ఏమవుతుందంటే తొందర బ్లాక్ అయిపోతాయి, పైగా అవి మెత్తగా వస్తాయి అన్నమాట. మళ్ళీ ఒకసారి మీరు కూడా చేసేటప్పుడు ఇది ఒక్కటి ఫాలో అయ్యి చేయండి, మీకే తెలుస్తుంది ఎంత బాగా వస్తాయి అనేది. ఇప్పుడు ఇక్కడ నేను మూడు మూడు నాలుగు నాలుగు మాత్రం వేసి ఫ్రై చేస్తున్నాను. ఈ గర్జలు ఎందుకు చేస్తున్నామంటే ఒక చిన్న అకేషన్ ఉందన్నమాట, దానికోసం చేస్తున్నాము. అదేంటంటే మా మామ బిడ్డ మెచ్యూర్ అయిందనమాట. మెచ్యూర్ అయితే మా తెలంగాణ సైడ్ ఏం చేస్తారంటే ఫైవ్ డేస్కి కానీ సెవెన్ డేస్కి కానీ పురుడు అని చేస్తామన్నమాట.
అయితే ఆ పురుడు రోజు వడి నింపుతాం అన్నమాట. ఆ వడి నింపే కార్యక్రమానికి మనం గర్జలు చేస్తున్నాము, దానికోసం చేస్తున్నాం అనమాట. అంటే గర్జలనే కాదు, గర్జలు, మురుకులు, చెక్కలు, అది అప్పాలు అంటాం కదా, అవి ఇష్టం ఎవరు ఏవంటే అవి. మేము గర్జలు, మురుకులు, చెక్కలు చేస్తున్నాం అనమాట దానికోసం అనేసి. అయితే రేపు ఉంది ఫంక్షన్, అది ఆ అకేషన్ కోసం అని చేస్తున్నాం అనమాట.
గర్జలు చూడండి ఎంత మంచిగా వేగినాయి అంటే ఆ కలర్ చూస్తేనే తెలిసిపోతుంది కదా, ఈవెన్గా వేగినాయి. ఎంత క్రిస్పీగా వచ్చినాయి అంటే అంత క్రిస్పీగా వచ్చినాయి అనమాట. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత బాగా వచ్చినాయి అనేది. ఇప్పుడు ఇవన్నీ తీసి మనం ఒక జబ్బలు వేసేసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే మేము అన్ని గర్జలు ఇట్లనే చేసిన తర్వాత మళ్ళీ ఒక ఐదు గర్జలు వచ్చేసి ఒక్కొక్క గర్జ ఒక్కొక్క షేప్లో చేస్తామన్నమాట. అంటే ఒకటి రౌండ్ షేప్లో, ఒకటి హార్ట్ షేప్లో అట్లా. చూడండి గర్జలు ఎంత బాగా వచ్చినాయి.
ఐదైదు చేతులన్నీ వడి నింపుతారు అనమాట. ఐదు చేతులు అంటే ఒక్కసారికి ఐదు ఐదు అట్లా ఇరవై ఐదు లేదా తొమ్మిది చేతులు, పదకొండు చేతులు అట్లా వడి నింపుతారు అనమాట. అందుకని ఇవి చేస్తున్నాము. మొత్తం కంప్లీట్ అయినాక మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి.
ఆ గర్జలు అయిపోయినాయి. ఇప్పుడు ఇవే చూడండి నేను చెప్పింది ఒక ఐదు గర్జలు ఇట్లా చేస్తామని. నేను ఇవి చేసేటప్పుడు షూట్ చేయలేదన్నమాట, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఒక పక్కన చాయ్ పెట్టుకుంటూ ఒక పక్క ఇవి చేస్తున్నాం అనమాట. మీకు ఇప్పుడు ఈ కడాయిలో కనిపిస్తుంది ఏ షే ఏ షేప్ అనిపిస్తుంది అనేది నాకు చెప్పండి. నేను వచ్చేసి ఇక్కడ స్టారు, హార్ట్ షేపు, ఒకటి ఆకు షేపు, ఒకటి సన్ షేప్ అట్లా చేసిన అనమాట. చూడండి అన్నీ అయిపోయినాయి, అన్ని గర్జలు అయితే రెడీ అయినాయి.